If your tooth is infected, the bacteria can burrow deep into your jaw and penetrate a bone.
ఇక్కడ ఏమంటున్నారంటే పళ్ళు పుచ్చిపోయినప్పుడు ఏవైనా delay చేసేస్తూ ఉంటారన్నమాట. డిలే చేసేస్తూ ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ అంతా బ్లడ్లోంచి పాస్ అవ్వచ్చు.
From there, it can enter the bloodstream and travel up to your brain.
అది బ్యాక్టీరిసీమియా అంటారన్నమాట. Blood infections రావచ్చు.
If your tooth is infected, the bacteria can burrow deep into your jaw and penetrate a bone.
కానీ brain abscess అనేది రావడం కొంచెం రేరేనండి. కానీ వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ చాలా రేరు.
From there, it can enter the bloodstream and travel up to your brain.
so మేము ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఏంటంటే మరీ పళ్ళు decay అయిపోయి చేస్తుంటే సైనస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయిపోవడాలు, ఆర్ ఇక్కడ నెక్ యాబ్సెస్ అంటే యాబ్సెస్ ఇక్కడ ఫామ్ అయిపోవడాలు అవి కూడా అయ్యాయి. అండ్ వెరీ రేర్ కండిషన్స్లో బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దో రేర్ బట్ ఉన్నాయి కాబట్టి you should see your dentist for sure if ever it is causing. ఎందుకంటే కొన్నిసార్లు పళ్ళ వల్ల కూడా యాబ్సెస్ ఇదంతా మింగలేరు, ఇంత వాచిపోయి దాన్ని కట్ చేసి పసు తీసి ఇంత చేయాల్సి వస్తుంది. And brain infection even though it is rare, we have to see. So oral hygiene అనేది ఇంపార్టెంట్.